నాన్నగారు అంటే మా అమ్మ అంటే నాకు ఎక్కువ ఇష్టం. ఎందుకంటే మా నాన్న వ్యవసాయదారుడు, ఆయనకి చదువు మీద శ్రద్ధ లేదు. మా మదర్ నన్ను, నాయనా నువ్వు బాగా చదువుకోవాలి, లేకపోతే పాలేరు అవుతావు అని నన్ను భయపెట్టేది. అందుకు నేను బాగా చదువుకున్నాను. ఇక్కడ ఆశ్చర్యపోతారు, నాకు అన్ని సబ్జెక్ట్స్లోనూ 98, 99 అట్లా వచ్చాయి. అలా టేబుల్ మీద నన్ను నుంచోబెట్టి కాకాని వెంకటరత్నం గారు కంటే ఇలాంటి కొడుకుని కనండి అని అందరికి చూపించాడు. ఆ రోజు మా అమ్మ నాన్న పొందిన ఆనందం నాకు అప్పటికి ఇంకా మా వాడు ఇంకా చిన్నాడు మరి, ఆ అనుభూతిని నేను మర్చిపోలేను. తల్లిదండ్రులు సరిగ్గా చూస్తేనే పిల్లలు పైకి వస్తారంటానికి మేము పెద్ద ఎగ్జాంపుల్. ఆ తర్వాత మళ్ళీ ఆ తండ్రులు అంటాడు మాకు ఎన్టీఆర్. ఆయన మా ఇద్దరికి మా అసలు పేర్లు వెంకటేశ్వరరావు, గోపాలకృష్ణ మర్చిపోయేట్టు చేశాడు పరుచూరి బ్రదర్స్ అని పేరు పెట్టి. ఆయనకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మాకు ఇంకో గాడ్ ఫాదర్ లాగా ఈ సినిమా రంగానికి వచ్చినప్పుడు రామానాయుడు గారు ఫస్ట్ మాకు డబ్బులు ఇచ్చింది ఆయన. ముందడుగనే సినిమా రాయించి, ఒక దాంట్లో ఒక జోక్ ఉంది కనుక అది చెప్తా, బాగా ఎంజాయ్ చేస్తారు అది. నాయుడు గారు కథ అంతా అయిపోయింది, శోభన్ బాబు గారు కృష్ణ గారు హీరోలు, కథ రాసి. సపోజ్ ఈ సినిమా ఇంకొక ఇద్దరు హీరోల మీద తీస్తే ఎలా ఉంటుంది వెంకటేశ్వరరావు అని అడిగారు ఆయన నన్ను. అంటే మా కథ మాకు ఇచ్చేయండి సార్ అన్న నేను. అదేంటే బాబు అంత మాట అన్నావు అంటే, సార్ మేము కృష్ణకి శోభన్ బాబుకి చొక్కాలు కుట్టాము, అవి ఇంకోటికి వేస్తామంటున్నారు, అవి సరిపోవండి అన్న. ఆయన బ్రహ్మాండంగా నవ్వి భలే చెప్పావా ఒక మాటలో అన్నారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ 45 సినిమాలు రాసాం, ఇది 46వ సినిమా. మమ్మల్ని సురేష్ బాబు, వెంకటేష్ బాబు మా మధ్య అసలు డబ్బులు సంబంధాలు ఉండవు, ఇంతనే మేము అడగం, వాళ్ళు అంత మంచి సంబంధాలు మాకు. ఈ సంస్థ బాగుంటే రామానాయుడు గారు ఎంతోమంది దర్శకులకు అవకాశాలు ఇచ్చారు. ఇంకా ముందు ముందు కూడా ఈ సంస్థ ద్వారా ఎంతోమంది గొప్ప పైకి రావాలని కోరుకుంటున్నాను. అలాగే శ్రీప్రియ గారు మమ్మల్ని అసలు సూర్యుడు కష్టపెట్టాడేమో కానీ ఈవిడ మాత్రం మనం కష్టపెట్టలే, అంత బాగా చూసుకున్నారు. ఆవిడ ఛాన్స్ ఇస్తే మళ్ళీ మళ్ళీ ఆవిడ డైరెక్షన్లో యాక్ట్ చేయాలని ఉంది. అది మా తల్లిదండ్రుల గురించి మళ్ళీ మీరు అడిగిన ప్రశ్న అది కనుక వాళ్ళ కడుపును పుట్టడం మా అదృష్టంగా భావిస్తున్నాం.
రైట్. గోపాలకృష్ణ గారు, మీకు నాన్న
మా నాన్నగారి పేరు రాఘవయ్య గారు, అమ్మ పేరు హైమావతమ్మ. తెల్లవారుజామున 5ంటికి మా నాన్నగారు మా ముగ్గురు అన్నదమ్ముల్ని నిద్రలేపేసి చేనుకు తీసుకెళ్ళిపోయి కలుపు తీస్తూ ఉండేవాడు. మా అమ్మగారు ఏడ్చేసేది, నువ్వెందుకు వీళ్ళని మీరు పొలం తీసుకెళ్తున్నారు, వాళ్ళు చదువుకోవాలి చదువుకోవాలి అని. చదువుకుని ఏం చేస్తారు, ఇదాన్ని నేర్చుకుంటే వ్యవసాయం చేసుకుంటారని మా నాన్నగారి ఉద్దేశం. కానీ ఆయన అన్నట్టు ఆయన అన్ని మంచి మార్కులు 98, 99 తెచ్చుకుని బాగా పేరు తెచ్చుకునేవాడు మా నాన్న దగ్గర. కానీ నేను 8వ తరగతి 2 సార్లు తప్పా.
తప్పగానే మా నాన్నగారు ఆ రోజున వీడికి చదువు రాదని గేదెలు కాసురా వెళ్ళి ఇదన్నా నేర్చుకొని గేదెలమ్మట పంపించాడు నన్ను. ఆ చేలమ్మట గేదెలంటే తిరుగుతా నాకు ఏడుపు వచ్చేస్తాను, స్కూల్ గుర్తొస్తుంది. అది వదులుకుని ఇదేంటి గేదెలమ్మట తిరగటం ఏంటని మా అమ్మగారి దగ్గరికి వచ్చి ఏడిస్తే, ఆడికి చదువు రాదు, 2 సార్లు తప్పాడు, మళ్ళీ పంపిస్తే మూడోసారి తప్పుతాడు అన్నాడు. నేను తప్పను, ఈసారి పాస్ అవుతానన్నా. ఆయనకి ఆ రోజునిచ్చిన మాట డాక్టరేట్ పూర్తయింది, ఇప్పుడు డీలీట్ చేస్తున్నాను, ఇంతవరకు ఇంకెక్కడ తప్పలా. కానీ ఒకసారి చాలా గర్వంగా ఈయనకు వచ్చినట్టు నాకు 99 వచ్చినాయి ఒకసారి పర్సంటేజ్. ఆ వచ్చి అలా మార్కులు అలా పడేసా, అంటే నన్ను గీతలు కాంచావు నువ్వు అన్నట్టు పడేసి చూడు మార్కులు అన్నా. అటు చూశాడు, చూసి 99, ఆ ఒకటి ఎందుకు పోయింది?
నాన్నలు అంతే మరి.
అసలు మామూలు ఫాదర్ కాదండి ఆయన. అందుకని ఎప్పుడు ఫాదర్స్ డే వచ్చినా మా నాన్నగారు గుర్తుంటాడు. వెంకటేశ్వరరావు చెప్పినట్టు మాకు తండ్రి సమానులు మన రామారావు గారు, రామానాయుడు గారు. మా పేరు పెట్టిన మహానుభావుడు ఆయన. ఏ క్షణాన్ని పెట్టాడో పరుచూరి బ్రదర్స్ అని 345 సినిమాలు ఇప్పటికి రిలీజ్ అయినాయి. అలాగే రామానాయుడు గారు, అన్నయ్య గుర్తులేదో కానీ అప్పుడు 5,000 చెక్ ఇచ్చాడు మాకు. మాకు 1000 రూపాయలు ఇస్తూ ఉండేవారు అందరూ అప్పుడు ఆ రోజుల్లో. ఈయన 5,000 చెక్ ఇచ్చేసారు మాకు. మాకు భయం వేసిపోయింది, ఇప్పుడు కదరా అయిపోతే ఈ 5,000 ఎలా తిరిగి ఇవ్వాలా అని అంత భయం వేసిపోయింది అసలు. అది అద్భుతమైన ముందడుగు చిత్రం. అన్నయ్య ఒకటి చెప్పాడు కాబట్టి రెండోది నేను చెప్తున్నాను. ఆ టైటిలు ఆయనకి నచ్చల, ఇద్దరు హీరోలను పెట్టుకుని ముందడుగు ఏంటయ్యా అని. మా ఇద్దరికేమో ముందడుగే కరెక్టు అని చెప్పి. అప్పుడు గవికి మా అన్నయ్య అన్నాడు, ఏమంటే మీతో మేము ముందడుగేంచాలని చూస్తే మీరు ఎరగడిగేస్తున్నారేంట, భలే కొట్టేవయ్యా సెంటిమెంట్ కదా అని ముందడుగు అని డిక్లేర్ చేశాడు ప్రెస్ మీట్లో ఆయన. ఇప్పటికే ఆయన చైరు పక్కన వెంకటేశ్వర స్వామి ముందడుగు ఆ షీల్డ్ మేము చూస్తే ఆ తండ్రి దగ్గర ఓ బిడ్డలాగా మేము ఆనందపడతా ఉంటాం.
Wonderful sir, thank you so much అండి.
NTR గారు, ఏఎన్ఆర్ గారు, శివాజీ గారు, కమల్ గారు, రజనీ గారు, వీళ్ళంతా మా heroes. But my real hero was my father. And today he's not there to see all this. So I decided I make another man a hero. So my husband is a hero of two of my children. And I also call him Appa. So he's also my hero.
You have,
So our dad, my daughter, my son, and my dad is our real hero. Thank you.
I know you have a screenplay. అందుకే ఈ కథను అట్లా నేను ఒక క్వశ్చన్ అడిగినా కూడా లేదు నేను ఇలాగే చెప్తానని ఆవిడ ఆన్సర్ ఆవిడ చెప్పారు.
కాదు, నిజమే నిజమే.
కాదు కదా, అది నిజమే.
సచిన్ టెండూల్కర్, ధోని, వీళ్ళంతా మా హీరోస్. బట్ మా నిజమైన హీరో మా ఫాదర్. ఆ తర్వాత I miss him a lot. So I made my husband a hero.
That's wonderful.
2 children.
Raj Kumar garu, your response right now needed.
He is the hero for all of us. Thank you.
Raj Kumar garu, what's the bonding that you share? You have another daughter there then. She's made you the hero there. My dad, my hero అని అంటే మీ పిల్లలు మిమ్మల్ని my dad, my hero అంటుంటారా?
Well, నేను చిన్నప్పుడే my father expire అయ్యారు. But still whatever principles, his inspiration is always with me. And the title he has given me, Sethupathi, is the title of my father. అది ఎప్పుడు నాతోనే ఉంటుంది. And my family it follows. So definitely my father is my hero. Thank you.
Wonderful, sir. Nadhiya garu should respond.
That my father has been a pillar of strength. He has been through all my cinemas mostly, except for the last 4 cinemas, because he thought his daughter is old enough to handle things on her own. But he's been an immense strength. He has given me a lot of confidence. He has taught me how to deal with people and how to live with dignity. So he's definitely truly my hero. And as Priya said, so is my husband to my wonderful 2 girls, because they consider him to be absolutely the hero in all sense, in fun and in seriousness, or whatever piece of advice they want to take, it's always bounced off him first before it comes to me. So I think it's a perfect day to actually have this press meet for this particular film, because I think Venkatesh plays a fabulous father in this film, and I think any child who's watching this film can absolutely relate to it at any level. So I think it's wonderful, and I really wish the whole team all the very best.
That's wonderful. Naresh garu, నిజ జీవితంలో కూడా మీరు ఎక్కడ how do you feel my father, my hero?
Yes, నాకు ముగ్గురు అబ్బాయిలు. Last fellow is 1.5 years old. బహుశా హస్బెండ్గా, సన్గా రెస్పాన్సిబిలిటీస్ న్యాచురల్గా వస్తాయి. పిల్లలు అనేది టోటల్ రెస్పాన్సిబిలిటీ ఫస్ట్ ఫాదర్ని నేను అనుకుంటాను. అఫ్కోర్స్ 9 నెలలు మోసి కని ఒక బాధ్యత, పెంచే బాధ్యత ఉన్నప్పటికి కూడాను ఆ ఇంటికి ఒక what you call God అనేది ఫాదర్. సో ఎన్ని తరాలు, ఎన్ని యుగాలు గడిచినా కూడా నాకు ఇప్పటికి కూడా నా పిల్లల బాధ్యత నా భార్య కంటే ఫస్ట్ నాకు అనిపిస్తుంది. So as a father I feel proud and responsible for my sons, children's future.
అంతకు మించి పెద్ద మాట లేదండి. సో ఇప్పుడు నేను సురేష్ బాబు గారిని అడుగుతాను. I think మరి కొడుకుగా ఆయన సురేష్ ప్రొడక్షన్స్ నుంచి రామనాయుడు గారు లాంటి దిగ్గజం నుంచి వెంకటేష్ గారు కొంచెం మరో రకంగా వెళ్ళారు, కానీ మీరు నేరుగా బాధ్యత తీసుకున్నారు. And how true inspiration was your father for you అండి?
See, whatever we are today, it's all because of my father. When we started this campaign, నాకు somebody came and asked me, when was your father a hero to you? A ఇన్సిడెంట్లో can you tell one incident అని అడిగారు. Then I was thinking, నేను ఫిఫ్త్ స్టాండర్డ్లో I failed fifth. First time I failed. నేను అదేదో రిపోర్ట్ వస్తుంది, డిమోషన్ కార్డ్ అని ఒకటి వస్తుంది, అది దాచిపెట్టేసేసి సమ్మర్ హాలిడేస్ అంతా ఎంజాయ్ చేసేస్తే తర్వాత స్కూల్కి మళ్ళీ వెళ్ళే లోపల అప్పుడేదో చూపెడితే పాస్ అయిపోదామని చెప్పి I got it through. Then my mother found out and she said, go and tell your father that you failed. I was really scared, భయపడిపోయాను. అంటే ఏం చేస్తారు, కొడతారు. My father never hit me till then. భయపడతారు, ఏం చేస్తారని చెప్పి దాంకుని దాంకుని మేము థర్డ్ లేన్ నార్త్ బోగ్ రోడ్లో ఉంటే మా అమ్మ చెప్పింది అని వెళ్ళి I was waiting in his అదేదో ఒక డ్రెస్సింగ్ రూమ్ ఉంది, బాత్రూమ్ నుంచి బయటకు వచ్చి I was standing against the wall and he told me, ఏమైందిరా అంటే అదే ఫిఫ్త్ ఫెయిల్ అయింది, పర్వాలేదు నెక్స్ట్ ఇయర్ బాగా చేయని that's all he told me.
ఒకటే మాట.
Just is పర్వాలేదు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ బాగా చేయమ్మా అన్నారు. So that is what parents have to give children, the courage. You make a mistake, but let them make those mistakes and then go ahead.
లేకపోతే ఆ ఫిఫ్త్ ఫెయిల్ అబ్బాయి, ఆ ఎనిమిది ఫెయిల్ అబ్బాయి ఈ రోజు ఇంత పాపులర్ అయి ఉండేవాళ్ళు కాదేమో.
So that was the best moment. From then on it's like that. Thank you.
And how good as a father are you? Abhiram is here and we're seeing Rana there on screen, sir.
అంటే probably because of that I don't hit my children at all. I don't shout at them, I don't do anything. They will all learn in the process.
That's wonderful అండి.
Thank you.
Meena గారు, my dad my హీరోలో me experience share చేసుకోండి.
My father, he's the sweetest. <laughs> ఎందుకంటే అమ్మ ఎప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు, కానీ మా నాన్న చాలా సాఫ్ట్ అండ్ వెరీ స్వీట్. ఏదైనా చాలా ఈజీగా తీసుకుంటారు చెప్పినట్టు, and he's very easy going. And స్కూల్లో కూడా చదువుతున్నప్పుడు ఎక్కువ మార్కులు వస్తే అమ్మ దగ్గర ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డులో సైన్ సంతకం తీసుకుంటాను. కొంచెం తక్కువ అయిందంటే నాన్న దగ్గర పరిగెత్తుకుని వెళ్తాను. ఏంటమ్మా ఇంత తక్కువ అయిందంటే, లేదు నాన్న షూటింగ్స్ నేను చదవలేదు, చదవలేకపోయానంటే, పర్వాలేదు నెక్స్ట్ టైం బాగా చదువు అని సంతకం పెట్టేస్తారు. సి, అది మాత్రం కాదు, అన్ని విషయాల్లో he's like always very easy going and he's like always very supportive. Because నేను హీరోయిన్ అయిన తర్వాత కూడా, నేను ఇంత బిజీగా ఉన్నప్పుడు కూడా, అండ్ ఎప్పుడు అమ్మ మాతో పాటు నాతో పాటు ఉండేవారు. And my dad used to take care of the house and everything. He was like truly very, he was very strong and he was very supportive. And ఆ సపోర్ట్ లేకపోయి ఉంటే నేను ఇంత ఇంత బాగా, I wouldn't have come so big. So thanks to my dad and happy Father's Day to all of you. Thank you.
Thank you Meena గారు. మరి ఎంతమంది తండ్రుల గురించి మాట్లాడారు, గొప్ప తండ్రి అని అందరూ రాంబాబు క్యారెక్టర్ గురించి చెప్పారు. మరి వెంకటేష్ గారు తన తండ్రి గురించి అండ్ తను తండ్రి అవ్వడం గురించి ఏం చెప్తారో విందాం. వెంకటేష్ గారు.
నా దృష్టిలో I think if there's anybody who's real complete man, real hero and somebody who shows a lot of love and affection every single second, that's my father, Mr. D. Ramanaidu. అంటే and it's very difficult because there's so much to say about my dad, but all I can say is there is not a single day, <clears throat> no matter how the time has passed by, every single day he calls up and finds out where I am. ప్రతిరోజు సాయంత్రం మేము ఏం భోజనం చేస్తున్నాం, అందరం కలిసి ఉన్నామా, కలిసి భోజనం చేస్తున్నామా. I think that's one good habit he taught us right from the beginning. నేను ఇవాళ అదే ఫాలో అవుతూ ఉంటాను. ఎక్కడ ఎవరన్నా పిల్లలు అందరూ కలిసి భోజనం చేయాలి. సో ప్రతి సాయంత్రం అందరం కలిసి ఉంటున్నామంటే that's because of my dad. So thank you very much.
That's wonderful అండి. తండ్రి గురించి మాట్లాడితే ఎన్నో కథలు వస్తాయి. మరి ఆ రియల్ హీరో నాయుడు గారిని ఒక్కసారి అడిగి చూద్దాం. కూర్చుని మాట్లాడండి సార్, పర్లేదు. ఈరోజు పిల్లలు మీ
మా నాన్న గురించి చెప్పాలంటే చాలా ఉంది. He likes me like anything. మా మదర్ చిన్నప్పుడే చనిపోయింది, నాకు 3 ఏళ్ళప్పుడే. మా నాన్న అంతా తల్లి తండ్రిలాగా చూసుకునేవాడు. So there is lot of thing to tell about my father, but I really I'm happy with my father. నేను ఏం చేసినా కానీ ఆయన ఏం మాట్లాడు. నేను చదువుకోవాలని కానీ వ్యవసాయం చేయాలని ఏదో ఒకటి పొలాలు తీసుకుపోయేవాడు, అన్నీ చదువుకోమని చెప్పేవాడు, చదువుకునేవాడు. చదివినా సరే లేకపోయినా సరే బాగుండాలా అంతే.
That's it. మరి my dad my hero అనే ఈ కాంటెస్ట్లో మీరు పాలుపంచుకోవచ్చు, మీ తండ్రి గురించి షేర్ చేసుకోవచ్చు, దృశ్యం టీంతో కలిసే అవకాశం పొందొచ్చు. అందుకే ఆ క్యాంపెయిన్ని లాంచ్ చేసేది మరెవరో కాదు, వెంకటేష్ గారు అండ్ వారి అబ్బాయి అర్జున్ కలిసి ఈ క్యాంపెయిన్ని లాంచ్ చేశారు. My dad my hero అని అర్జున్ ఏమన్నాడో, ఏమని ట్వీట్ చేశాడో ఆ పోస్టర్ని రామనాయుడు గారు లాంచ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. రామనాయుడు గారు. Father's Day my dad my hero అనే ఒక సెల్ఫీ, అంటే మనంతట మనం క్లిక్ చేసుకునే ఒక సెల్ఫీ, దాన్ని వెంకటేష్ గారు అండ్ అర్జున్ have tweeted.
No, Abhi, Arjun, I don't think is here, but Abhiram is here. I think we'll do one selfie here today. Suresh Babu garu campaign start చేస్తున్నారు తన కొడుకుతో సెల్ఫీ క్లిక్ చేసి. Abhi, you're going to tweet it or dad's going to tweet it? Who's going to tweet it, Abhi? Who'll tweet it? You or dad?
Dad'll tweet it.
Center stage, yes. Good selfie, please. As good as Venkatesh garu and Arjun. I think down అయితే వాళ్ళకి పిక్చర్ రాదు. వద్దా క్వశ్చన్స్? వద్దా?